నమస్తే, నేను మీ కౌసర్ జహాన్. పొద్దు పొద్దున్నే ఒక వీడియో చూశాను. ఢిల్లీలో ఇటీవల ఒక 6వ క్లాస్ చదువుతున్న విద్యార్థిని తన సీనియర్స్ చితకబాదారు. ఆ పిల్లాడి ఇంటికి వచ్చి నొప్పితో అల్లాడుతూ ఉంటే పేరెంట్స్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్ లీవ్లో ఉన్నాడు అని చెప్పి ఉన్న స్టాఫ్ ఏదో పెయిన్ కిల్లర్స్ ఇచ్చి పంపించేశారు. ఒక వారం తిరిగిన తర్వాత పిల్లాడి పరిస్థితి విషమించి వాడు చనిపోయాడు. ఇప్పుడు పేరెంట్స్ గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. ప్రిన్సిపల్ ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు అంటున్నారు. ఇక్కడ తప్పు కొట్టిన పిల్లలదా, ప్రిన్సిపల్దా, డాక్టర్స్దా? ఈ సందర్భంగా కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. పిల్లల్ని మనం చాలా బాగా పెంచుతున్నాం. చదువుకున్న పేరెంట్స్ అయితే ఇంకా ఎక్కువ శ్రద్ధ పెట్టి పెంచుతున్నారు. పిల్లల్ని పెంచడం కోసం ప్రత్యేకంగా క్లాసులు తీసుకుంటున్నారు. పేరెంటింగ్ గురించి తెలుసుకుంటున్నారు, మెలకువలు నేర్చుకుంటున్నారు. పుట్టిన దగ్గర నుంచి వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఏం తిండి పెట్టాలి, ఏం చదివించాలి, ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ నేర్చుకుని మరీ పిల్లలతో మనం ఉంటున్నాం, పెంచుతున్నాం. స్కూల్స్లో కూడా విద్యా వ్యవస్థలు మారాయి. గతంలోలా కాకుండా ఒత్తిడి లేని విద్యలు వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఈ మధ్య ఇంకా మంచి నిర్ణయం తీసుకుంది. అసలు ట్యూషన్స్ని రద్దు చేసింది. 16 ఏళ్లలోపు పిల్లలకి ట్యూషన్స్ ఉండరాదు, ఈ హోమ్ ట్యూషన్స్ కానీ ట్యూషన్ సెంటర్స్ కానీ నడవరాదు అని చెప్పేసి. ఈ పరిస్థితుల్లో మనం ఇన్ని నేర్పిస్తున్నా, ఇన్ని మంచి విషయాలు నేర్పిస్తున్నా కూడా మనం నేర్పించకుండానే పిల్లలు నేర్చుకుంటున్నాయి కొన్ని ఉన్నాయి. ఏంటవి అంటే ద్వేషం, పగ, ప్రతీకారం, ప్రేమ తెలియకపోవడం, మానవత్వం తెలియకపోవడం, సాటి మనిషిని మనిషిగా చూడలేకపోవడం. మరి ఇవన్నీ మనం నేర్పిస్తున్నామా? ఏ పేరెంట్ అయినా వెళ్ళి నువ్వు వాడిని కొట్టిరా, వాడిని చంపిరా అని నేర్పిస్తారా? కాదు కదా. కానీ పిల్లలు ఎలా నేర్చుకుంటున్నారు అంటే మనలోంచి, మన ఆలోచన విధానంలోంచి, మన ప్రవర్తనలోంచి. మనం అసలు సాటి మనిషిని ఎలా చూస్తున్నాం, ఎంత ప్రేమగా ఉంటున్నాం, మనకి ఏది ముఖ్యం, మతమా మానవత్వమా, మన రియాక్షన్స్ ఏంటి, సమాజంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల పట్ల మనం ఎలా స్పందిస్తున్నాం, దేన్ని ప్రాధాన్యంగా చూస్తున్నాం, టీవీలో మనం ఏ కార్యక్రమాలు చూస్తున్నాం, మతంపై జరిగే రచ్చ, దానిపై చర్చ, ఒకళ్ళొకళ్ళు తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు. మనం సరే మనకు నచ్చింది మాట్లాడతాం, నచ్చింది చేస్తూ ఉంటాం. ఒక్కో రోజు ఒక్కో పార్టీ మారుతూ ఉంటాం, ఒక్కో పక్షం తీసుకుంటూ ఉంటాం. కానీ ఈ ప్రాసెస్లో ఈ సంఘటనలన్నీ పిల్లలపై ఎలాంటి ప్రభావం చూపిస్తున్నాయి? మన పిల్లలు మణిపూర్ గురించి విన్నప్పుడు ఏమనుకొని ఉంటారు?
ప్రత్యక్షంగా అక్కడ బాధితులైన పిల్లల మానసిక పరిస్థితి ఏమిటి? ఒక ఇజ్రాయెల్ పాలస్తీనా అంశం గురించి తెలిసిన పిల్లలు ఎలా రియాక్ట్ అయి ఉంటారు? ఏం ఆలోచించి ఉంటారు? బాబ్రీ మసీద్, రామ్ మందిర్ ఈ అంశాల పట్ల పిల్లల అభిప్రాయం ఏమిటి? మన భారతదేశం లౌకిక దేశమా, మతతత్వ దేశమా? పిల్లల ఆలోచన ఏంటి? వాళ్ళు ఏం ఆలోచిస్తూ పెరుగుతున్నారు? ఈ పరిస్థితులను ఎలా అర్థం చేసుకుంటున్నారు? ఏ అభిప్రాయాన్ని వాళ్ళ మధ్యలో ఏర్పరచుకుంటున్నారు? ఒక హిందూ ఫ్రెండ్ని ఎలా చూడాలి అనుకుంటున్నారు? ఒక ముస్లిం ఫ్రెండ్తో ఎలా ఉండాలనుకుంటున్నారు? పొద్దున్నే మన వాట్సాప్ యూనివర్సిటీలో వెదజల్లుతున్న విషయం పోయి ఎక్కడో పడ్డం లేదు. మన ఇంట్లో మనతో పెరుగుతున్న మన పిల్లల మెదళ్లలో పడుతుంది. స్లో పాయిజన్లా వాళ్ళలో చేరుతోంది. ఈ తప్పు ఎవరిది? ఎవరిని నిందిద్దాం? ఎవరి మీద కేసులు పెడదాం?